నీతో నేను నాతో ఆమె పార్ట్ ఎయిటీ వన్. అవని, ఏమోనండి, నాకు ఈ మధ్య అన్ని పిచ్చి కలలు వచ్చాయి. చాలా భయంగా అనిపించింది. మీరు నా కంటికి ఎదురుగా ఉంటే చాలు. అయినా మీపై ఏదో కూడా అవుతుంది. ఇన్ని రోజులు ఉండటం నా వల్ల కావటం లేదు. ఈరోజు వస్తారు అని ఎంత హ్యాపీగా ఉన్నాను అని బాధపడుతుంటే భువి, అక్క మరి నందు గారిని పంపించమా, మాకిక్కడ పని అయిపోయాక వస్తాము అంటే అవని, వద్దులే, నువ్వు అసలే సరిగా తినవు, ఇంకొక వారమేగా ఉంటాను అని అన్నది. భువిజ బెడ్ మీద ఉన్న రౌడీ అన్నకు జ్యూస్ ఇస్తూ తాగన్నా అని అన్నది. ఆ రౌడీ పేరు భీమ్. ప్రేమగా భువి అన్నలు అంటూ చూసుకుంటుంటే ఆ భీమ్కి ఐస్లో టీయర్స్ వచ్చేశాయి. దేవ్, ఎందుకు బాధపడుతున్నావు భీమ్ అని అడుగుతుంటే భీమ్, సార్ నాకు నా అనే బంధాలు లేవు. రౌడీయిజం చేయటం, డబ్బు ఉంటే తాగటం, తినటం, మంచి చెడు చెప్పే ఒక బంధం లేదు. భువిజమ్మ అన్నలు అంటుంటే ఏడుపు వచ్చింది అన్నాడు. దేవ్, అందుకేనా నీ ప్రాణాలకు అడ్డం పెట్టి నన్ను కాపాడింది అని అన్నాడు. భీమ్, నేను పోతే ఏడ్చేవారు లేరు కానీ సార్, మీ మీద ప్రాణాలు పెట్టుకుని నీ భార్య ఉంటుంది కదా, భువిజమ్మకు మీరు చదువు చెప్పించారు కదా, మీరు లేకపోతే ఎన్నో ప్రాణాలు విలవిలలాడతాయి, నేను లేకపోతే ఏడ్చేవారే లేరాయే అని భీమ్ అంటుంటే భువి, ఏడవకు అన్నలు, నేనున్నా కదా నీకు అమ్మని చెల్లిని అక్కని అన్నీ నేనే అనుకో అన్నది. భీమ్ నవ్వుతూ, అవునా అమ్మా, నువ్వే నాకు అన్నీ, నీకు మాత్రం మంచి మొగుణ్ణి ఎక్కడ వెతకాలో అన్నాడు. భువి ఒక్కసారిగా దేవ్ ముఖంలోకి చూసింది. దేవ్ నవ్వుతూ భీమ్తో, మీ చెల్లి పెళ్లి కాలేదని చెప్పిందా అని అన్నాడు. భీమ్, అవును సార్ అంటే దేవ్ నవ్వుతూ, దాని చెంప పగలగొట్టి మరీ తాళి కట్టాను నేనే, మీకేదో క్రీమ్ బిస్కెట్ వేసినట్టు ఉంది అన్నాడు. భీమ్, మరి ఫోటో మీది మీ భార్యది వేరే చూపించింది కదా సార్ అని అన్నాడు. దేవ్, ఆవిడ మావిడే ఈవిడ మావిడే అన్నాడు. భువి నవ్వుతూ అవునని తల ఊపింది. భీమ్, మరెందుకమ్మా చెప్పావు అని అంటే దేవ్ వాళ్ళ స్టోరీ అంతా చెప్పాడు.
అంతా అయిపోయాక మళ్ళీ ఇండియా బయలుదేరుతుంటే భీమ్ అయితే ఎంతలా ఏడుస్తున్నాడు అంటే చెప్పతరం కాదు. భువి ఎందుకు అన్నలు ఏడుస్తున్నావు అంటే, భీమ్ రేపటి నుంచి నన్ను అన్నలు అని పిలిచేవారు లేరు కదా, నువ్వు అన్నలు అంటుంటే నాకు చాలా ఆనందంగా ఉందమ్మా అందుకే అని బాధపడుతుంటే, దేవ్ నువ్వు కూడా మాతోటి ఇండియా వస్తావు కదా, మా ఇంట్లోనే ఉందువు అని అన్నాడు. భీమ్ వెంటనే దేవు కాళ్ళపై పడిపోయి, నిజమా సార్, నన్ను తీసుకెళ్తారా, మీ ఇంట్లో ఉంచుకుంటారా అని బాధగా అంటుంటే దేవ్ నవ్వుతూ, నన్ను కాపాడితే నిన్నిలా ఎలా వదిలేస్తుంది మీ భువిజమ్మ, దాని ప్రాణాల కంటే నా ప్రాణమే దానికి ఎక్కువ, అటువంటిది నన్ను కాపాడిన నిన్ను వదిలేస్తాదా అన్నాడు. భీమ్ భువిజని చూసి, అవునామా, నన్ను తీసుకువెళ్తారా అని అంటే భువి నవ్వి, మా నందుగారి ప్రాణాలకు ఎంత విలువ ఉందో నీకు ఇక్కడ కంటే ఇంకా ఇండియా వెళ్ళాక అక్కని చూస్తే తెలుస్తుంది. అతనికి ఏదైనా అవుతుంది అంటేనే ఆమె ప్రాణం అక్కడ విలవిలలాడుతుంది. కలలో ఏదైనా కీడు శంకిస్తేనే తట్టుకోలేదు. అలాంటిది నువ్వింత చేశావు అంటే నిన్ను ఇక్కడ ఉండనిస్తుందా? అందుకే నిన్ను తీసుకువెళ్ళటానికి కూడా నీకు టికెట్ రెడీ చేశాను. అవని అక్క అయితే నీకు రోజు పూజ చేస్తుంది, నాకు తెలుసు అని అన్నది. భీమ్, ఏమో అమ్మా, నేను మీకు ఏం చేశానో కానీ నాకు మాత్రం మీరు చాలా చేస్తున్నారు అన్నాడు. భువిజ, అన్నలు ఏమీ చెయ్యట్లే, నీకు ఉద్యోగం ఇస్తున్నాను, మా నందుగారికి మీరే బా బాడీగార్డ్, హాయిగా మా అందరితో ఉంటూ నీ జాబు చక్కగా చేసుకో అంటూ బయలుదేరదామా అన్నది. బయలుదేరే ముందు మిగిలిన ముగ్గురు రౌడీ అన్నలు వచ్చి, మీకు మేము కీడు చేద్దామంటే మీరు మాకు మేలు చేశారు, మీరు ఎక్కడ ఉన్నా కానీ చల్లగా ఉండండి అని వాళ్ళు కూడా కన్నీళ్లతో పంపించారు. వాళ్ళు రావటానికి వాళ్ళకి ఫ్యామిలీలు ఉన్నాయి, అందుకే భువితో ఆ మిగిలిన రౌడీ అన్నలు రాలేకపోయారు. అలా అందరూ ఫ్లైట్ ఎక్కారు. భువిజ చదువు మొత్తం ముగించుకొని అక్కడ శత్రువులకి కూడా బుద్ధి చెప్పి ఇండియా వచ్చింది. ఇప్పుడు భువిజకి ఎనిమిదవ నెల. విజ్జు వాళ్ళింటికి వెళ్ళాడు. నిధి వాళ్ళ ఇంటికి వెళ్ళింది. భీమ్ని తీసుకుని భువి దేవ్ ఇంటికి వచ్చాడు. అందరూ భీమ్ని చూసి భయపడ్డారనే చెప్పాలి. అసలే కొద్దిగా నల్లగా ఉంటాడు, నూట ఎనభై కేజీల వరకు ఉంటాడు. ఆ హైటు ఆ బాడీ చూసి మామూలు వాళ్ళకైతే చుచ్చే పడుతుంది. జానకమ్మ భీమ్ను చూసి, ఈ రాక్షసుడు ఎవరు రా, పైనుంచి తప్పిపోయి గాని రాలేదు కదా అన్నది. దేవ్, నానమ్మ అలా అనకు, చూడటానికి అలా ఉంటాడు కానీ నా అనే బంధాలు లేక దారి తప్పి తిరుగుతున్నాడు. నీ మనవరాలు దారిలో పెట్టి పట్టుకుని వచ్చింది. వాడి గురించి చెప్తే మీరు వాడిని ఒక్క మాట కూడా అనరు అని దేవ్ అంటుంటే అవని పరుగున వచ్చి దేవుని కౌగలించుకొని ఆమె కంటి వెంట ఆనంద బాష్పాలు ఆగకుండా వచ్చేస్తూనే ఉన్నాయి. దేవ్, నేనేమైనా పోయానానే ఏడుస్తున్నావు అని అనగానే భువి, నందుగారు మీరు కలలో కూడా ఆ మాట మీ నోటి నుంచి రాకూడదు. ఇందాక అక్క మిమ్మల్ని చూసిన ఆనందంతో ఆనంద బాష్పాలు రాల్చింది, మీరు అన్న మాటకి నిజంగానే ఏడుస్తుంది అంటుంటే అవని అప్పటికే దేవ్ గుండెను తడిపేసింది. దేవ్ అవనిని బుజ్జగిస్తూ, సారీ, ఇంకోసారి అనను ఆ మాట. అయినా నా బామర్ది ఇంత భారీ కాయం వేసుకుని నా పక్కన ఉంటే నాకేమి జరుగుతుంది? ఒక విధంగా వీడు నా ప్రాణాలు కాపాడాడు. ఈరోజు మీ ముందు ఉన్నానంటే ఈ నా బామర్ది వల్లనే అని అన్నాడు. జానకమ్మ ఏమైందిరా అంటే దేవ్ అక్కడ జరిగింది అవనికి నిదానంగా చెప్తున్నాడు. దేవ్ అంతా చెప్తుంటే అవని దేవ్ భుజాలపై తలపెట్టి నిదానంగా వింటూ, ఇంత జరిగితే నాకు చెప్పలేదా అని బాధపడుతూ ఏడుస్తూనే ఉంది. దేవ్, ఇక్కడ చెప్తుంటేనే ఇంతలా బాధపడుతున్నావు, మేమక్కడ ఉన్న పరిస్థితి నీకు చెప్తే నువ్వేమవుతావో అని చెప్పలేదు. అయినా ఆ రౌడీ చెప్తే ఊరుకోనని ముందే నన్ను హెచ్చరించింది అని భువిని చూస్తూ అన్నాడు. జానకమ్మ, ఏదేమైనా ఒక గండం గట్టెక్కింది. అయినా ఎవరైనా ప్రేమిస్తే వాళ్ళు వాళ్ళు ఏదైనా చేసుకొని చావాలి, కానీ నా మనవరాల్ని తీసుకొని తీసుకొని పోవటమేందిరా అని బాధగా అన్నది. దేవ్, దీన్ని తీసుకొని పోతేనే దీన్ని అడ్డు పెట్టుకొని రెండు పెళ్లిళ్ళు జరిపించుకోవచ్చు అనుకున్నారు. నీ మనవరాలు తెలివితేటలు, ఈ భీమ్ మన పక్కన ఉండటం, ఈ రెండు ఉండటం, ఈరోజు అయితే అందరము బాగున్నాము అని దేవ్ అంటుంటే జానకమ్మ భీమ్ని చూస్తూ, ఏమనుకోకురా అబ్బాయా, ఏదో పెద్దదాన్ని అన్నాను, బాధపడకు అని అన్నది. భీమ్ జానకమ్మ కాళ్ళు పట్టుకొని మెల్లిగా నొక్కుతూ, అమ్మమ్మగారు మీరేమన్నా నాకు దీవెనే అని అన్నాడు. జానకమ్మ మా నాయనే మా నాయనే అంటూ భీమ్ జుట్టు నిమిరి చల్లగా ఉండండి అయ్యా అందరూ అన్నది. అవని, ఏమండి మనం గుడికి వెళదాము, ఇంత గండం గట్టెక్కింది, దేవుడు మనందర్నీ చల్లగా చూశాడు, కృతజ్ఞతలు చెప్పుకోవాలి అన్నది. దేవ్, నీ ఇష్టం, నీ ఇష్టాన్ని నేనెప్పుడైనా కాదన్నానా, సాయంత్రం వెళదాము అన్నాడు. అవని దేవ్ ఇద్దరూ రెడీ అయ్యి నాలుగు గంటల ప్రాంతాన గుడికి బయలుదేరారు. నీరజ జాను రమ్మంటే హాస్పిటల్కి వెళ్ళి జున్నును తీసుకుని నాలుగున్నరకు వచ్చింది. జున్ను పరుగున వచ్చి భువిజ బుగ్గలు మొత్తం ముద్దు పెట్టేసి, తమ్ముడు ఎలా ఉన్నాడు భువిమా అన్నాడు. భువి వాడికి ముద్దులు పెట్టి వాడి చిట్టి చేతులను పొట్ట మీద పెట్టుకుని నీతో ఆడుకుంటాడట అని అంటుంటే లోపల బేబీ కదులుతుంటే జున్ను ఆనందం ఆనందం కాదు. భువిమా తమ్ముడు లోపల రన్నింగ్ చేస్తున్నాడు మా అని అన్నాడు. భువి, నువ్వన్నవు కదా పలకరిస్తున్నాడు, మా అన్న ఏం చేస్తున్నాడు అని అంటున్నాడు అని అనగానే భువి పొత్త మొత్తం ముద్దులు పెట్టేశాడు. నీరజ భువిని జున్నును చూసి చాలా ఆనందపడింది. భువిని చూస్తూ కౌగలించుకుని, హెల్త్ ఎలా ఉందే, రెండు నెలలకే చాలా మారిపోయావేంటే అని అన్నది. భువి నవ్వుతూ, డబుల్ మనుషులం కదక్కా, లోపల వాడు కనపడడు, అది కూడా నేనే కనపడాలి కదా అన్నది. నీరజ వంటికి నీరు బాగా ఉంది, కాస్త వాకింగ్ చేయవే అని అన్నది. భువి, ఇక ఈ రోజు నుంచి చేస్తానక్కా, ఎగ్జామ్స్ హడావుడిలో ఎక్కడ తీరిక దొరికింది అని అన్నది. నీరజ, అక్కా బావగారు కనిపించరేంటి అని అడుగుతుంటే జానకమ్మ అక్కడ జరిగిన విషయాన్ని విషయాలు అన్నీ చెప్పి, అది ఇక ఊరుకుంటుందా, దేవుళ్ళందరికీ దండం పెట్టుకుని రావాలి కదా, వాడిని తీసుకుని వెళ్ళింది అని నవ్వింది. నీరజ, ఏడి మరి భీమ్ అని అనగానే రూంలో నుంచి భారీగా బయటికి వస్తుంటే నీరజ దడుచుకుని సోఫాలో పడ్డది. నీరజ, ఎవరే ఈ భయంకరమైన మనిషి అని అనగానే భువి నవ్వుతూ, మనకు అన్నలు అవుతాడు, ఈ అన్నలే నందు గారిని కాపాడింది. నీరజ నవ్వుతూ, ఈ బాడీకి అసలు బుల్లెట్ దిగుతుందంటావా అన్నది. జానకమ్మ, పాపం వాడు అలా ఉన్నాడు కానీ చాలా మంచి మనసు ఉన్నవాడు, వాడి పుణ్యమే ఈరోజు నా మనవడిని నా కంటికి చూపించింది. నీరజ భీమ్ని చూసి, ఓకే బ్రో, ఈ రాఖీ పండగకి నీకు అక్కా చెల్లెళ్ళం చాలామంది ఉన్నాము రాఖీ కట్టేయటానికి అని అన్నది. ఆ మాటకి భీమ్ అయితే ఎంత సంతోషపడ్డాడో. భీమ్ భువి ముఖంలోకి చూస్తూ, ఈ చిట్టి తల్లి ఎక్కడ ఉన్నా తన చుట్టూ ఆనందాలే ఉంటాయనుకుంటా, నాకు భగవంతుడు భువిజ తల్లిని పరిచయం చేసినందుకు జీవితాంతం రుణపడి ఉంటా దేవుడా అని పైకి దండం పెట్టుకుంటున్నాడు.
నీరజ భువిని బెడ్రూమ్కి తీసుకుని పోతూ, ఏదే నాకేదో గిఫ్ట్ తెస్తానన్నావు అని అన్నది. భువి తెచ్చానక్క అంటూ తన బ్యాగ్ ఓపెన్ చేసి ఒక అందమైన బాబు బొమ్మ ఇచ్చింది. నీరజ ఆ బొమ్మని చూస్తూ, చాలా బాగుంది, కానీ ఇది నాకెందుకు ఇచ్చావు అన్నది. భువి, ఆ బొమ్మకి ఒక బటన్ ఉంది, అది నొక్కు, ఎందుకు ఇచ్చానో తెలుస్తుంది అన్నది. నీరజ ఆ బటన్ నొక్కగానే I love you Neeraja, I love you Neeraja, I love you Neeraja అంటూ మధ్య మధ్యలో నీరు I love you, నీరు నా నీరు I love you అంటూ అలా నాన్ స్టాప్గా అంటూనే ఉంది. నీరజ ఒక్కసారిగా స్టన్ అయ్యి భువి ముఖంలోకి చూసింది. భువిజ, ఏంటక్కా బాలేదా అని అన్నది. నీరజ, ఇది కంప్యూటర్ వాయిస్ కాదు, వాయిస్ ఎక్కడో విన్నాను అని గుర్తు చేసుకుంటుంది. భువి, ఏమోనమ్మా వాయిస్ గురించి నాకు తెలియదు, కానీ ఆ బొమ్మ నచ్చింది, దాంట్లో వాయిస్ సెట్ చేపించాను అని అన్నది. నీరజ, వాయిస్ సెట్ చేపించాను అంటే ఈ వాయిస్ ఎవరిది అని అన్నది. భువి, ఇది మరీ బాగుంది, వాయిస్ బాగుంది, సెట్ చేపించాను, ఆ వాయిస్ ఎవరిదో నాకేం తెలుసు, తెలిస్తే నీకే తెలియాలి, నాకలా అనిపించలేదు అంటూ భువి బయటికి వెళ్ళింది. జాను భువితో, ఏంటి రౌడీ పట్టేశావా అని అన్నది. భువి నవ్వుతూ, పట్టేశాను, కానీ నువ్వు నీరజ అక్క దగ్గర ఏమీ గుర్తు చెయ్యకు ప్లీజ్ అక్క అన్నది. జాను, ఎందుకే అది పిచ్చిదైపోతుంది అని అంటే భువి, ముందు ఆ వాయిస్ తన మనసుకు చేరాలి, తర్వాత ఆమె మనసు శోధించాలి, వెంటనే నువ్వు చెప్తే తను ఆ ఫీల్ని ఎంజాయ్ చేయలేదు, ప్లీజ్ అక్క అని అన్నది. జాను భువిని కౌగిలించుకుని, చిన్నదానివైనా ఎంత ఆలోచన నీకు, నాకు రాని ఆలోచన నీకు వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది భువి. భువి జానుతో, అక్క నీరజక్క అంటే నీకు ఎంత ఇష్టమో నాకు తెలుసు, నువ్వు డాక్టర్వి, నీరజక్క డాక్టరు, ఒక డాక్టర్గా ఆలోచించు, ఆమె వేరే రోగాన్ని నయం చేసుకో వేరే వారి రోగాలని నయం చేయగలదు, కానీ ఆమె రోగాన్ని ఆమె నయం చేసుకోలేదు, అవునా కాదా అన్నది. జాను భువిని దగ్గరికి తీసుకుని నుదిటిపై ముద్దు పెట్టి, నిజంగా నువ్వు మాకు దొరికిన వజ్రానివే అన్నది. భువి నవ్వుతూ జానుతో, ఎట్టి పరిస్థితిలో తన జ్ఞాపకం తనకి గుర్తు రావాలి, నువ్వు గుర్తు చేస్తే మాత్రం నా మీద ఒట్టే అన్నది.
జాను, అంత మాట అనకే, నీకు వచ్చిన ఆలోచన నాకు రాలేదని నాకే సిగ్గుగా ఉంది. నువ్వు దాని జీవితానికి పూలబాట వేస్తాను అంటే నువ్వు చెప్పినట్టే వింటాను, ప్రామిస్గా దానికి ఏదీ గుర్తు చెయ్యను అన్నది. భువి, ఏ మనిషికైనా ఒక ఫీల్ అనేది ముందు వాళ్ళ మనసులో పుట్టాలక్క, అది పుడితే జీవితకాలం ఉంటుంది. మనపై మనం పై మెరుగులు చెప్పి ఒప్పిస్తే అది శాశ్వతంగా అనిపించదు. నేను నీరజ అక్కకు శాశ్వత పరిష్కారాన్ని ఇవ్వాలి అనుకుంటున్నా అన్నది. అలా భువి అక్కడ అందరితో మాట్లాడుతూ చాలాసేపు వాకింగ్ చేసి పడుకున్నది. అవని దేవ్ గుడికి వెళ్ళారు. దేవుకి అంత గండం తప్పింది అని రేపు అన్నదానానికి ఎంత ఖర్చైనా ఇస్తానని చెప్పి గుడిలో మనీ పే చేసింది. సరిపోకపోతే ఫోన్ చెయ్యండి అని చెప్పింది. ఇంట్లో పేరు పేరున అర్చనలు చేపించింది. ఇద్దరూ దైవదర్శనం చేసుకుని గుడిమెట్ల మీద కూర్చుని ప్రసాదాన్ని తింటూ చల్లని వాతావరణాన్ని ఎంజాయ్ చేస్తున్నారు. అవని దేవ్ ఒక చేతిని తన రెండు చేతులతో పట్టేసుకుని అతని భుజంపై వాలి, ఇన్ని రోజులు మీకు దూరంగా ఉండటం ఇంత కష్టమైనది, జరగరానిది జరిగితే నా గుండె ఆగిపోతుందేమో అని అవని బాధపడుతుంటే దేవ్ అవని నుదుటిపై ముద్దు పెట్టి, పాపం భువి ఎవరికీ ఏ కీడు చెయ్యదే, అందరి మంచే కోరుకుంటుంది. అయినా దాన్ని అడ్డు పెట్టుకుని ఏదో సాధిద్దామని వాళ్ళు అనుకున్నారు. కానీ దాని ప్రాణాలు నీ కోరిక నా కళ్ళ ముందు పోతుంటే నేనెలా చూడగలుగుతాను? కానీ అది చేసిన మేలు భీమ్ రూపంలో ఎదురొచ్చింది. ఏమోలే, ఏదైతే ఏమి, ఇప్పుడు అందరము సంతోషంగా ఉన్నాము కదా, ఇక బాధపడకు. నువ్విలా బాధపడితే భువికి నా వల్ల సమస్య వచ్చి అక్క బాధపడుతుంది అని అది బాధపడుతుంది. ఏదైతే ఇప్పుడు అందరము హ్యాపీగా ఉన్నాము కదా, నువ్విలా ఉంటే నా విరహం తీరేదెలా అమ్మా అన్నాడు. అవని దేవ్ జబ్బలపై బాధేస్తూ, మీరేదో ఉపవాసం ఉన్నట్టు మాట్లాడుతున్నారు అని అన్నది. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చెయ్యండి. తాళి నీతో నేను నాతో ఆమె, దేనికి ఎక్కువ లైకులు వస్తే అది ఎక్స్ట్రా ఎపిసోడ్గా డైలీ ఇస్తాను. అందుకనే నా చిట్టి బంగారాలు కదూ, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అన్ని ఎపిసోడ్ల కోసం బెల్ ఐకాన్ టచ్ చేయండి. ప్రవహించే పలుకులు ఛానల్ని కూడా ఒకసారి టచ్ చేయండి.